ఈరోజు కొంచెం లేట్ అయిందండి, క్షమించండి. దేవుని పేరిట మీ అందరికీ వందనాలు. వేకువజామున లేచారా? దేవుని ప్రార్థించారా? దేవుని స్తుతించారా? ఈరోజు ఆయన ఆరాధనా దినము. ఆయన మహిమపరిచి ఘనపరిచి ఈ దినమున దేవుని సన్నిధికి వెళ్ళి ప్రతి ఒక్కరూ తన పరిశుద్ధులతో అందరితో కూడి ప్రభా దేవుని ఆలయంలో, దేవుని ఇంటిలో ప్రార్థించాలి, స్తుతించాలి, దేవుణ్ణి మహిమపరచాలి, ఘనపరచాలి. మార్నింగ్ ప్రార్థించారా దేవుణ్ణి? దేవుణ్ణి స్తుతించారా? మహిమపరిచారా? గత వారం నుంచి ఈ వారం వరకు మీ జీవితాల్లో ఎన్నో మేలు కార్యాలు దేవుడు చేసి ఉంటాడు. ఆ మేలు కార్యాలను బట్టి దేవుణ్ణి మనం స్తుతించాలి, మహిమపరచాలి, ఘనపరచాలి. అలా ఈ దినం ప్రభు దేవుని మందిరానికి నడిపించమని కూడా మనం ప్రార్థించాలి. మార్నింగ్ ప్రార్థించారా? బైబిల్ చదువుకున్నారా? చదువుకోకపోతే నాతో పాటు మీరు కూడా ఏకీభవించండి.
అరణ్యపు తట్టునున్న సెల నుండి దేశము నేలువానికి తగిన గొర్రెపిల్లను కప్పముగా సీయోను కుమార్తె పర్వతమునకు పంపుడి. గూటి నుండి చెదరి ఇటు అటు ఎగురు పక్షుల వలె అర్నోను రేవుల యొద్ద మోయాబు కుమార్తెలు కనపడెదరు. ఆలోచన చెప్పుము, విమర్శన చేయుము. చీకటి కమ్మినట్లు మధ్యాహ్నమున నీ నీడ మా మీద ఉండనీయము. చెదిరిన వారిని దాచిపెట్టుము, పారిపోయిన వారిని పట్టియ్యకుము. నేను వెలివేసిన వారిని నీతో నివసింపనిమ్ము. దోచుకొనువారు వారి మీదికి రాకుండునట్లు మోయాబీయులకు ఆశ్రయముగా ఉండుము. బలాత్కారులు ఓడిపోయిరి, సంహారము మానిపోయెను. అణగద్రొక్కువారు దేశంలో లేకుండా నశించిరి. కృపవలన సింహాసనము స్థాపింపబడును. సత్యసంపూర్ణుడై దాని మీద కూర్చుండి తీర్పు తీర్చునొకడు కలడు. దావీదు గుడారంలో అతడు ఆసీనుడై న్యాయము విచారింప న్యాయము జరిగించుటకై తీవరించును. మోయాబీయులు బహు గర్వము గలవారని మేము వినియున్నాము. వారి గర్వము గూర్చియు వారి అహంకార గర్వక్రోధములను గూర్చియు వినియున్నాము. వారు నడుచుట వ్యర్థం, వారు వదరుట వ్యర్థము. కావున మోయాబీయులు మోయాబీయులను గూర్చి అంగలార్చుదురు, అందరూ అంగలార్చుదురు. మోయాబీయులారా, కేవలం పాడైయున్న కిర్హేసెతు ద్రాక్షపండ్ల అడలు దొరకక మీరు మూలుగుదురు. ఏలయనగా హెష్బోను పొలములు, సిబ్మా ద్రాక్షవల్లులు వాడిపోయెను. దాని శ్రేష్టమైన ద్రాక్షవల్లులను జనములు అధికారులు అణగద్రొక్కిరి. అవి యాజరు వరకు వ్యాపించెను, అరణ్యంలోనికి ప్రాకెను. దాని తీగలు విశాలముగా వ్యాపించి సముద్రమును దాటెను. అందువలన యాజరు ఏడ్చినట్టు నేను సిబ్మా ద్రాక్షవల్లుల నిమిత్తము ఏడ్చెదను. హెష్బోమా ఏలాలే, నా కన్నీళ్ల చేత నిన్ను తడిపెదను. ఏలయనగా ద్రాక్షతొట్టి త్రొక్కి సంతోషించునట్లు నీ శత్రువులు నీ వేసవికాల ఫలముల మీదను నీ కోత మీదను పడి కేకలు వేయుదురు. ఆనంద సంతోషములు ఫలభరితమైన పొలము నుండి మానిపోయెను. ద్రాక్షతోటలో సంగీతం వినపడదు, ఉత్సాహధ్వని వినపడదు. గానుగలలో ద్రాక్ష గెలలను త్రొక్కువాడెవడనూ లేడు. ద్రాక్షల తోటలో సంగీతం వినపడదు, ఉత్సాహధ్వని వినపడదు. గానుగల్లో ద్రాక్ష గెలలను త్రొక్కువాడెవడనూ లేడు. ద్రాక్ష తొట్టెలు త్రొక్కువాని సంతోషపు కేకలు నేను మాన్పించియున్నాను. మోయాబు నిమిత్తము నా గుండె కొట్టుకొనుచుంది. కిర్హేసెతు నిమిత్తము నా ఆంత్రములు సితార వలె వాగుచున్నవి. మోయాబీయులు ఉన్నత స్థలములకు వచ్చి ఆయాసపడి ప్రార్థన చేయుటకు తమ గుడిలో ప్రవేశించినప్పుడు వారికేమీ దొరకపోవును. పూర్వకాలమున యెహోవా మోయాబును గూర్చి సెలవిచ్చిన వాక్యము ఇది. అయితే యెహోవా ఇప్పుడు ఈలాగున ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, కూలివాని లెక్క ప్రకారం మూడేండ్లలోగా మోయాబీయుల యొక్క ప్రభావమును వారి సమూహమును అవమానపరచబడును. శేషము బహు కొద్దిగా మిగులును, అది అతి స్వల్పముగా నుండును. దమస్కును గూర్చిన దేవోక్తి. దమస్కు పట్టణము కాకపోవలసి వచ్చెను, అది పాడైన దిబ్బగును. అరోయేరు పట్టణములు నిర్మానుష్యములగును. అవి గొర్రెల మందలు మేయు తావులగును. ఎవడునూ వాటిని బెదిరింపకుండా మందలు అచట పండుకొనెను. ఎఫ్రాయిమునకు దుర్గము లేకపోవును, దమస్కునకు రాజ్యము లేకుండెను. ఇశ్రాయేలీయుల ప్రభావమునకు జరిగినట్లు సిరియాలో నుండి శేషించిన వారికి జరుగును. సైన్యములకు అధిపతి యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు. ఈ దినమున యాకోబు యొక్క ప్రభావము క్షీణించిపోవును, దాని క్రొవ్విన శరీరము కృశించిపోవును. చేను కోయువాడు దంట్లు పట్టుకొనగా వాని చెయ్యి వెన్లను కోయునట్లుండెను. రెఫాయీము లోయలో ఒకడు పరిగె ఏరునట్లుండెను. అయినను ఒలీవ చెట్లు దులపగా పైకొమ్ము చివరను రెండు మూడు పండ్లు మిగిలియుండునట్లు ఫలభరితమైన చెట్టును వాలు కొమ్ములయందు మూడు నాలుగు పండ్లు మిగిలియుండునట్లు దానిలో పరిగె పండ్లు ఉన్నవని ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈ దినమున వారు తమ చేతుల మీద చేసిన బలిపీఠము చుట్టూ చూడరు. దేవతాస్తంభమునైనను సూర్యదేవతా ప్రతిమలనైనను తమ చేతులు చేసిన దేనినైనను లక్ష్యం చేయరు. మానవులు తమను సృష్టించిన వాని వైపు చూతురు. వారి కన్నులు ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని లక్ష్యపెట్టును. ఆ దినమున ఎఫ్రాయిమీయుల బలమైన పట్టణములు ఇశ్రాయేలీయుల భయము చేత అడవిలో ఎఫ్రాయిమీయుల బలమైన పట్టణములు ఇశ్రాయేలీయుల భయము చేత అడవిలోను కొండ శిఖరముల మీద జనులు విడిచిపోయిన స్థలముల వలె అగును. ఆ దేశము పాడగును. ఏలయనగా నీవు నీ రక్షణకర్తయగు దేవుని మరచిపోతివే, నీ ఆశ్రయదుర్గమైన నీ శైలమును జ్ఞాపకం చేసుకొనలేదు. అందుచేత నీవు రమ్యమైన వనములను నాటుచూ వచ్చితివి, వాటిలో అన్యమైన ద్రాక్షవల్లులను నాటితివి. నీవు నాటిన దినమున దాని చుట్టూ కంచె చేసితివి. పొద్దున్నే నీవు చేసిన విత్తనములను పుష్పింప చేసితివి. గొప్ప గాయములను మిక్కుటమైన బాధయు కలుగు దినమున పంట కుప్పలుగా కూర్చబడును. ఓహో, బహుజనములు సముద్రములో ఆర్భాటముల వలె ఆర్భాటింతురు. జనములు ప్రవాహ జలముల ఘోషవలె ఘోషించుచు, జనములు విస్తార జలముల ఘోషవలె ఘోషించును. ఆయన వారిని బెదిరించును, వారు దూరముగా పారిపోవుదురు. కొండమీద పొట్టు గాలికి ఎగిరిపోవునట్లు, తుఫాను ఎదురు గిరగిరా తిరుగు కనపు ఎగిరిపోయినట్లు వారును తరుమబడుదురు. సాయంకాలమున తల్లడిల్లుదురు, ఉదయము కాక మునుపు లేకపోవుదురు. ఇక ఇదే మమ్మును దోచుకొను వారి భాగము, మాంసము దొంగిలి వారికి పట్టు గతి ఇదే. ఓహో, కూషు నదుల అవతల తటతటా కొట్టుకొనుచు. హాయ్ అండి, హాయ్, ప్రైజ్ the lord. ఆరోగ్యము, అప్పులు, జాబ్ బ్రదర్, తాగుడు, కుటుంబ సమస్యలు, ప్రార్థన చేయండి. సిస్టర్, మీరెవరో తెలియదు కానీ నేను ఒకప్పుడు ఇదే బాధలో ఉన్నాను. దేవుడు నన్ను ఆ శోధన నుంచి తప్పించాడు. ఈరోజు నేను ఎంతో అద్భుతంగా ఉన్నాను. ఎంత దేవుడు చూపిన కృప. నేను కూడా గతేడాది వరకు అప్పుల బాధలో ఉన్నాను. నా మొరలన్నీ దేవునికే, మనుషుల మీద ఆధారపడకూడదని అనుకున్నాను నేను. కాబట్టి దేవుడు నా అప్పుల నుంచి నన్ను విమోచించాడు. తప్పకుండా మీ గురించి ప్రార్థిస్తాను. హాయ్, ప్రైజ్ లార్డ్ అండి. ప్రతి ఒక్కరికి ప్రైజ్ the lord. ఓహో, కూషు నదుల అవతల తటతట కొట్టుకొనుచున్న రెక్కలు గల దేశమా, అది సముద్ర మార్గముగా జలముల మీద జమ్ము పడవలలో రాయబారులను పంపుచున్నది. వేగిరపడు దూతలారా, ఎత్తైన వారును నునుపైన చర్మము గలవారును జలముల నొద్దకు, దూరములోనున్న భీకర జనమునొద్దకు పోవుడి. నదులు పారుచున్న దేశము గలవారును దౌష్టికులై జనములను త్రొక్కుచుండు వారగు జనమునొద్దకు పోవుడి. పర్వతముల మీద ఒకడు ధ్వజమెత్తినప్పుడు లోక నివాసులై మీరు భూమి మీద కాపురముండు మీరు చూడుడి. బాకా ఊదినప్పుడు ఆలకించుడి. యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చినాడు, ఎండకాయుచుండగాను వేసవి కోతకాలమున మేఘములు మంచు కురియుచుండగాను, ఎండ కాయుచుండగాను వేసవి కోతకాలమున మేఘములు మంచు కురియుచుండగాను నేను నిమ్మళించి నా నివాస స్థలమున కనిపెట్టుచున్నాను. కోతకాలము రాకమునుపు పువ్వు వాడిపోయినను తరువాత ద్రాక్షకాయ ఫలమగుచుండగా ఆయన పోటకత్తుల చేత ద్రాక్ష తీగలను నరికి వ్యాపించు లతాతంతులను కోసివేయును. అవి కొండల్లోని క్రూర పక్షులకు, భూమి మీదనున్న మృగములకు విడవబడెను.
వేసవికాలమున క్రూర పక్షులును శీతకాలమున భూమి మీదనున్న మృగములును వాటిని తినును. ఆ కాలమున ఎత్తైన వారును నునుపైన చర్మము గలవారును దూరములోనున్న భీకరమైన వారును నదులు పారు దేశము గలవారైయున్న దౌష్టికులగు ఆ జనులు సైన్యములకధిపతి యెహోవాకు అర్పణముగా ఆయన నామమునకు నివాస స్థలముగానుండు సీయోను పర్వతము మీదకు తేబడుదురు. ఐగుప్తును గూర్చిన దేవోక్తి. యెహోవా వేగముగల మేఘము ఎక్కి ఐగుప్తునకు వచ్చినప్పుడు ఐగుప్తు విగ్రహములు ఆయన సన్నిధిని కలవరపడెను. ఐగుప్తుల గుండె కరుగుచున్నది. నేను ఐగుప్తుల మీదకి ఐగుప్తులను రేపెదను, సహోదరుల మీదకి సహోదరులను, పొరుగువాని మీదకి పొరుగువారు లేచెదరు. పట్టణములో పట్టణము యుద్ధము చేయును, రాజ్యముతో రాజ్యము యుద్ధము చేయును. ఐగుప్తుల యొక్క శౌర్యము నశించును, వారి ఆలోచనా శక్తిని నేను మాన్పివేసెదను. కావున వారు విగ్రహముల యొద్దకును గొణుగువారి యొద్దకును కర్ణపిశాచుల కలవారి యొద్దకును సోదెగాండ్ర యొద్దకును విచారింప వెళ్ళుదురు. నేను ఐగుప్తీయులను క్రూరమైన అధికారికి అప్పగించెదను, బలాత్కారుడైన రాజు వారిని ఏలును అని ప్రభువు సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. సముద్ర జలములు ఇంకిపోవును, నదియును ఎండి పొడినేలయగును, ఏటిపాయలను కంపుకొట్టును. ఐగుప్తు కాలువలు ఇంకి ఎండిపోవును, రెల్లును తుంగలును వాడిపోవును. నైలు నది ప్రాంతమున దాని తీరమునున్న బీడులను దాని యొద్ద ఇత్తబడిన దంతయు ఎండి కొట్టుకొని పోయి కనపడకపోవును. జాలరులు దుఃఖించెదరు, నైలు నదిలో గాలములు వేయు వారందరూ ప్రలాపించెదరు. జలముల మీద వలలు వేయువారు కృశించిపోవుదురు. దువ్వెనతో దువ్వబడు జనపనార పని చేయువారును తెల్లని బట్టలు నేయువారును సిగ్గుపడుదురు. రాజ్య స్తంభములు పడగొట్టబడును, కూలి పని చేయువారందరూ మనోవ్యాధి పొందుదురు. ఫరో యొక్క జ్ఞానులైన ఆలోచనాకర్తలు పోయినను, అధిపతులు కేవలం అవివేకులైరి. ఆలోచనా శక్తి పశుప్రాయమాయెను. నేను జ్ఞాని కుమారుడు, పూర్వరాజుల కుమారుడని ఫరోతో మీరెట్లు చెప్పుదురు? నీ జ్ఞానులు ఏమైనరి? సైన్యములకు అధిపతి యెహోవా ఐగుప్తును గూర్చి నిర్ణయించిన దాన్ని వారు గ్రహించి నీతో చెప్పవలెను గదా.
సోయను అధిపతులు అవివేకులైరి, నోపు అధిపతులు మోసపోయిరి. ఐగుప్తు గోత్ర నిర్వాహకులు అది మార్గము తప్పునట్లు చేసిరి. యెహోవా ఐగుప్తు మీద మూర్ఖత గల ఆత్మను కుమ్మరించి ఉన్నాడు. మత్తుడు తన వాంతిలో తూలిపడినట్లు ఐగుప్తు తన పని అంతటి విషయమై వారు తూలచేసి ఉన్నారు. తల అయినను తోక అయినను కొమ్మ అయినను రెల్లు అయినను ఐగుప్తులో పని సాగింపు వారెవరునూ లేరు. ఆ దినమున ఐగుప్తీయులు స్త్రీల వంటి వారగుదురు. అంటే ఏంటి, స్త్రీలు బలహీనులనా ఇక్కడ అర్థము? నాకు అర్థం కాలేదు. తల అయినను తోక అయినను కొమ్మ అయినను రెల్లైనను ఐగుప్తులో పని సాగింపు వారెవరునూ లేరు. ఆ దినమున ఐగుప్తులు స్త్రీల వంటి వారు అగుదురంటే స్త్రీలు బలహీనులనా ఇక్కడ అర్థము? సైన్యములకు అధిపతి యెహోవా వారిపై తమ చెయ్యి ఆడించును. ఆడుచుండ ఆయన చెయ్యి చూచి వారు వణికి భయపడుదురు. యూదా దేశము ఐగుప్తునకు భయంకరమగును. తమకు విరోధముగా సైన్యములకు అధిపతి యెహోవా నుద్దేశించిన దానిని బట్టి ఒకడు ప్రస్తావించిన యెడల ఐగుప్తులు వణుకుదురు. ఆ దినమున కనాను భాషతో మాటలాడుచు యెహోవా వారమని ప్రమాణం చేయు 5 పట్టణములు ఐగుప్తు దేశంలో ఉండును. వాటిలో ఒకటి నాశనపురము. ఆ దినమున ఐగుప్తు దేశం మధ్యను యెహోవాకు ఒక బలిపీఠమును, దాని సరిహద్దునొద్ద యెహోవాకు ప్రతిష్ఠితమైన యొక్క స్తంభము ఉండును. అది ఐగుప్తు దేశంలో సైన్యములకు అధిపతి యెహోవాకు సూచనగాను సాక్ష్యార్థముగాను ఉండును. బాధలను గూర్చి వారు యెహోవాకు మొరపెట్టగా ఆయన వారి నిమిత్తము శూరుడై ఒక రక్షకుని పంపును. అతడు వారిని విమోచించును. ఐగుప్తులు తెలుసుకున్నట్లు యెహోవా తన్ను వెల్లడిపరచుకొనును. ఆ దినమున ఐగుప్తులు యెహోవాను తెలుసుకొందురు. వారు బలి నైవేద్యములు అర్పించి ఆయనను సేవించెదరు. యెహోవాకు మ్రొక్కుకొనెదరు. తాము చేసుకొనిన మ్రొక్కుబడులు చెల్లించెదరు. యెహోవా వారిని కొట్టును, స్వస్థపరచవలెనని ఐగుప్తులను కొట్టును. వారు యెహోవా వైపు తిరగగా ఆయన వారి ప్రార్థనను అంగీకరించి వారిని స్వస్థపరచును. ఆ దినమున ఐగుప్తు నుండి అష్షూరుకు రాజమార్గం ఏర్పడును. అష్షూరీయులు ఐగుప్తునకు, ఐగుప్తీయులు అష్షూరునకు వచ్చిపోవచుండుదురు. ఐగుప్తీయులు అష్షూరీయులను యెహోవాను ఐగుప్తీయులను అష్షూరీయులను యెహోవాను సేవించెదరు. ఆ దినమున ఐగుప్తు అష్షూరులతో కూడా ఇశ్రాయేలు మూడవ జనమైన భూమి మీద ఆశీర్వాద కారణముగా ఉండును. సైన్యములకు అధిపతి యెహోవా నా జనమైన ఐగుప్తులారా, నా చేతి పని అయిన నా జనమైన ఐగుప్తీయులారా, నా చేతి పని అయిన అష్షూరీయులారా, నా స్వాస్థ్యమైన ఇజ్రాయేలులారా, మీరు ఆశీర్వదింపబడుదురని చెప్పి వారిని ఆశీర్వదించెను. అష్షూరు రాజైన సర్గోమ తర్తాను పంపగా అతడు అష్డోదునకు వచ్చి సంవత్సరము అష్డోదీయులతో యుద్ధము చేసి వారిని పట్టుకొనెను. ఆ కాలమున యెహోవా ఆమోజు కుమారుడైన యెషయా ద్వారా ఈలాగు సెలవిచ్చెను, నీవు పోయి నీ నడుము మీద గోనె పట్ట విప్పి నీ పాదముల నుండి జోళ్ళు తీసివేయుము. అతడు అలాగు చేసి దిగంబరి అయి జోళ్ళు లేకయే నడుచుచుండగా యెహోవా నా సేవకుడైన యెషయా ఐగుప్తును గూర్చి కూషును గూర్చియు సూచనగాను సాదృశ్యముగాను 3 సంవత్సరములు దిగంబరి అయి జోడు లేకయే నడుచుచున్న ప్రకారము అష్షూరు రాజు చెరపట్టబడిన ఐగుప్తీయులను, తమ దేశము నుండి కొనిపోబడిన కూషీయులను, పిన్నలను పెద్దలను దిగంబరులుగాను చెప్పులు లేని వారిగాను పట్టుకొని పోవును. ఐగుప్తీయులకు అవమానమగునట్లు పిరుదుల మీది వస్త్రములు ఆయన తీసివేసి వారిని కొనిపోవును. వారు తాము నమ్ముకొనిన కూషీయులను గూర్చియు తాము అతిశయకారణముగా ఎంచుకొనిన ఐగుప్తీయులను గూర్చియు విస్మయమొంది సిగ్గుపడుదురు. ఆ దినమున సముద్ర తీర నివాసులు అష్షూరు రాజు చేతిలో నుండి విడిపింపవలెనని సహాయము కొరకు మనము పారిపోయి ఆశ్రయించిన వారికి ఈలాగు సంభవించినది, మనమెట్లు తప్పించుకొనగలమని చెప్పుకొందురు. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎవరో హాయ్ అన్నారు, జస్ట్ సాడ్ హాయ్. ఇది 3473 అయ్యప్ప రెడ్డా. సముద్ర తీరమునున్న మనస్సు అడవి దేశమును గూర్చిన దేవోక్తి. దక్షిణ దిక్కున సుడిగాలి విసురునట్లు అరణ్యము నుండి భీకర దేశము నుండి అది వచ్చుచున్నది. కఠినమైన వాటిని చూపుచున్న దర్శనము నాకు అనుగ్రహింపబడింది. మోసం చేయువారు మోసం చేయుదురు, దోచుకొనువారు దోచుకొందురు. ఏలాము బయలుదేరుము, మాద్యా ముట్టడి వేయుము. వారి నిట్టూర్పంతయు మాన్పించుచున్నాను. కావున నా నడుము బహు నొప్పిగానున్నది. ప్రసవించు స్త్రీ వేదన వంటి వేదన నన్ను పట్టియున్నది. బాధచేత నేను వినలేకుండా ఉన్నాను. విభ్రాంతి. If spiders could fly. ఎందుకండి పిచ్చి క్వశ్చన్లు వస్తాయి, క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అని నాకు అర్థం కాదు. ఏమైనా ఇప్పుడు నేను చదివే బైబిల్ రిలేటెడ్గా క్వశ్చన్స్ అడగమంటే అడుగుతా, కానీ స్పైడర్ ఎగురుతుందా, ఈ క్వశ్చన్స్ ఏందండి నాకు అర్థం కాదు. బాధ చేత నేను వినలేకుండా ఉన్నాను, విభ్రాంతి చేత నేను చూడలేకుండా ఉన్నాను. నా గుండె తటతటా కొట్టుకునుచున్నది, మహాభయము నన్ను కలవరపరుచుంది. నాకు ఇష్టమైన సంధ్యవేళ నాకు భీకరమాయెను. వారు భోజనపు బల్లను సిద్ధం చేయుదురు, తివాసీలు పరుతురు, అన్నపానములు పుచ్చుకొందురు. అధిపతులారా, లేచి కేడెములకు చమురు రాయుడి. ప్రభువు నాతో ఇట్లనెను, నీవు వెళ్ళి కావలివాని నియమింపుము, అతడు తనకు కనపడు దాన్ని తెలియజేయును. జతలు జతలుగా వచ్చు రౌతులను, వరుసలుగా వచ్చు గాడిదలను, వరుసలుగా వచ్చు ఒంటెలను అతనికి కనపడగా అతడు బహు జాగ్రత్తగా చెవియొగ్గి నిదానించి చూచును.
సింహము గర్జించినట్లు కేకలు వేసి, నా ఏలినవాడా, పగటివేళ నేను నిత్యమును కావలి బురుజు మీద నిలుచుచున్నాను, రాత్రి అంతయు కావలి కాచుచున్నాను. ఇదిగో జతలు జతలుగా రౌతుల దండు వచ్చుచున్నది అని చెప్పెను. బబులోను కూలెను, కూలెను, దాని దేవతల విగ్రహములన్నిటినీ ఆయన నేల పడవేసి ఉన్నాడు, ముక్కలు ముక్కలుగా ఇరగగొట్టి ఉన్నాడని చెప్పుచూ వచ్చెను. నేను నూర్చిన నా ధాన్యమా, నా కళ్ళెములో నూర్చబడిన వాడా, ఇశ్రాయేలు దేవుడు సైన్యములకు అధిపతి యెహోవా వలన నేను వినిన సంగతి నీకు తెలియజెప్పి ఉన్నాను. దమానును గూర్చిన దేవోక్తి. కావలివాడ రాత్రి ఎంత వేళైనది, కావలివాడు రాత్రి ఎంత వేళైనది అని ఒకడు శేయీరులో నుండి కేకలు వేసి నన్ను అడుగుచున్నాడు. కావలివాడు, ఉదయమగును రాత్రి అగును, మీరు విచారింపగోరిన ఎడల విచారించుడి, మరలా రండి అనుచున్నాడు. అరేబియాను గూర్చిన దేవోక్తి. దెదానీయులైన సార్ధవాహులారా, సాయంకాలమున మీరు అరబీ ఎడారిలో దిగవలెను. తేమా దేశ నివాసులారా, దప్పికగొన్న వారికి నీళ్లు తెండి, పారిపోవుచున్న వారికి ఎదురుగా ఆహారం తీసుకొని రండి. ఖడ్గభయము చేతను, దూసిన ఖడ్గభయము చేతను, ఎక్కుపెట్టబడిన ధనస్సుల భయము చేతను, క్రూరయుద్ధ భయము చేతను వారు పారిపోవుచున్నారు. ప్రభువు నాకు ఇలాగు సెలవిచ్చినాడు, కూలివారు ఎంచునట్టుగా ఒక ఏడాదిలోగానే కేదారు ప్రభావమంతయు నశించిపోవును. కేదారీయుల బలాఢ్యుల విలుకాండ్లలో శేషించువారు కొద్దివారగుదురు. ఈలాగు జరుగునని ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చున్నాడు. దర్శనపు లోయను గూర్చిన దేవోక్తి. ఏమి వచ్చి నీలోని వారందరూ మేడల మీదకెక్కియున్నారు? అల్లరితో నుండి కేకలు వేయు పురమా, ఉల్లాసముతో బొబ్బలు పెట్టు దుర్గమా, నీలో హతులైన వారు ఖడ్గం చేత హతము కాలేదా? యుద్ధములో వధింపబడలేదు? నీ అధిపతులందరూ కూడి పారిపోగా విలుకాండ్ల చేత కొట్టబడకుండా పట్టబడిన వారైరి. మీలో దొరికిన వారందరూ పట్టబడి దూరమునకు పారిపోయిరి. నేను సంతానము కలిగి ఏడ్చుచున్నాను, నాకు విముఖులై ఉండుడి. నా జనమునకు కలిగిన నాశనమును గూర్చి నన్ను ఓదార్చుటకు తీవ్రపడకుడి. దర్శనపు లోయలో సైన్యములకు అధిపతియగు ప్రభువగు యెహోవా అల్లరి దినమొకటి నియమించి ఉన్నాడు. ఓటమి త్రొక్కుడు కలవరము ఆయన కలగజేయును. ఓటమి త్రొక్కుడు కలవరము ఆయన కలగజేయును. ఆయన ప్రాకారములు పడగొట్టగా కొండవైపు ధ్వని వినపడును. ఏలాము యోధులను, రథములను, రౌతులను సమకూర్చి అంబుల పొదిని వహించి ఉన్నది. కీరు ఢాలు సైగ తీసెను. అప్పుడు యూదా అందుచేత అందమైన నీ లోయ నిండా రథములున్నవి, గుర్రపు రౌతులు గౌని యొద్ద వ్యూహమేర్పరచుకొనుచున్నారు. అప్పుడు యూదా నుండి ఆయన ముసుకు తీసివేసెను. ఆ దినమున నీవు అరణ్య గృహమందున్న ఆయుధములను కనిపెట్టితివి. దావీదు పట్టణపు ప్రాకారము చాలా మట్టుకు పడిపోయినదని తెలుసుకుని దిగువనున్న కోనేటి నీళ్లను మీరు సమకూర్చితిరి. యెరూషలేము ఇండ్లను లెక్కపెట్టి ప్రాకారమును గట్టి చేయుటకు ఇండ్లను పడగొట్టితిరి. పాత కోనేటి నీళ్లు నిలుచుటకు ఆ రెండు గోడల మధ్యన చెరువు కట్టితిరి. అయినను దాన్ని చేయించిన వాని వైపు మీరు చూచిన వారు కారు. పూర్వకాలం దాన్ని నిర్మించిన వానిని మీరు లక్ష్య పెట్టకపోతిరి. ఆ దినము ఏడ్చుటకును అంగలార్చుటకును తలబోడి చేసుకొనుటకును గోనెపట్ట కట్టుకొనుటకును సైన్యములకు అధిపతి అగు ప్రభువగు యెహోవా మిమ్మను పిలువగా మీరు చచ్చిపోదము గనుక తిందము త్రాగుదము చెప్పి ఎడ్లను వధించుచు గొర్రెలను కోయుచు మాంసము తినుచు ద్రాక్షారసము త్రాగుచు మీరు సంతోషించి ఉత్సహించుదురు. కాగా ప్రభువును సైన్యములకు అధిపతి యెహోవా నాకు ప్రత్యక్షుడై నాకు వినపడునట్లు ఇట్లనుచున్నాడు, మీరు మరణము కాకుండా ఈ మీ దోషమునకు ప్రాయశ్చిత్తము కలుగదని ప్రభువును సైన్యములకు అధిపతియగు యెహోవా ప్రమాణపూర్వకంగా సెలవిచ్చుచున్నాడు. ప్రభువును సైన్యములకు అధిపతి యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, గృహ నిర్వాహకుడైన షెబ్బా అను విచారణకర్త వద్దకు పోయి అతనితో ఇట్లనుము, ఇక్కడ నీకేమి పని? ఇక్కడ నీకెవరున్నారు? నీవిక్కడ సమాధిని తొలిపించుకొననేలా? ఎత్తైన స్థలములు సమాధిని తొలిపించుకొనుచున్నాడు. ఎత్తైన స్థలమున సమాధిని తొలిపించుకొనుచున్నాడు. శిలలో తనకు నివాసము తొలిపించుకొనుచున్నాడు. ఇదిగో బలాఢ్యుడొకడిని విసిరివేయునట్లు యెహోవా నిన్ను వడిగా విసిరివేయును. ఆయన నిన్ను గట్టిగా పట్టుకొనును. ఆయన నిన్ను మడిచి ఒకడు చెండు వేసినట్లు విశాలమైన దేశంలోనికి నిన్ను విసిరివేయును. నీ యజమాని ఇంటి వారికి అవమానము తెచ్చినవాడా, అక్కడనే నీవు మృతి పొందెదవు. నీ ఘనమైన రథములు అక్కడనే పడియుండు. నీ స్థితి నుండి యెహోవానగు నేను నిన్ను తొలగించెదను. నీ ఉద్యోగము నుండి ఆయన నిన్ను త్రోసివేయును. ఆ దినమున నేను నీ సేవకుడును హిల్కీయా కుమారుడునగు ఎల్యాకీమును పిలిచి అతనికి నీ చొక్కాయిని తొడిగించి నీ నడుకట్టు చేత అతని బలపరిచి నీ అధికారమునకు అతనికి ఇచ్చెదను. అతడు యెరూషలేము నివాసులకును యూదా వంశస్థులకును తండ్రి అగును. నేను దావీదు ఇంటి తాళపు అధికార భారమును అతని భుజం మీద ఉంచెదను. అతడు తీయగా ఎవడునూ మూయజాలడు, అతడు మూయగా ఎవడునూ తీయజాలడు. దిట్టమైన చోట మేకు కొట్టినట్టు నేను అతని స్థిరపరచెదను. అతడు తన పితరుల కుటుంబమునకు మాన్యత గల సింహాసనముగా నుండును. గిన్నెల వంటి పాత్రలను, బండ్ల వంటి సమస్తమైన చిన్న చెంబులను, అనగా అతని పితరుల సంతాన సంబంధులకు పిల్లలందరినీ అతని మీద వ్రేలాడించెదను. సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఆ దినమున దిట్టమైన చోట స్థిరపరచబడిన ఆ మేకు ఊడదీయబడి తెగవేయబడును, దాని మీదనున్న భారము నాశనమగును. ఇలాగు జరుగునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈ దినమున 17వ అధ్యాయం నుంచి 22వ అధ్యాయం వరకు 5 అధ్యాయాలు చదివానండి. రేపు 23వ అధ్యాయం నుంచి చదువుకుందాం. మరలా రేపటి దినమున ఈ దినము దేవుడు మన క్షేమకరంగా దేవుని మందిరానికి నడిపించి దేవుని సన్నిధిలో మనమందు దేవుని ఘనపరిచి మహిమపరిచి స్తుతించాలి. ఆయన్ని తన పరిశుద్ధులందరితో కూడి తన ఇంట మనము స్తుతించే వారంగా ఉండాలని నేను ఆశపడుతున్నాను. నా ఆశ దేవుడు భంగము కానేరడు. దేవుడి కొద్ది వాక్యాన్ని ఆశీర్వదించి దీవించునుగాక. ఆమెన్. ఆమెన్.